సింహాచలం దేవస్థానంలో ఈరోజు హుండీ ఆదాయం లెక్కిస్తున్నప్పుడు కొణతాల రమణ అనే దేవస్థానం పర్మినెంట్ ఉద్యోగి, పంచదార్ల సురేష్ అనే అవుట్ సోర్సింగ్ ఉద్యోగి యాభై వేల ఐదు వందలు నగదు నూట ఐదు ఐదు వందల నోట్లు దొంగతనం చేశారు. హ్యాండ్ బ్యాగ్లో పెట్టారు. ఈఓ సీసీ కెమెరాలో చూసి పట్టుకున్నారు. వారిపై గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు, పర్మినెంట్ ఉద్యోగిని సస్పెండ్ చేసినట్టు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని విధుల నుంచి తప్పించినట్టు ఈఓ తెలిపారు. సింహాచలం దేవస్థానంలో ఈరోజు హుండీ ఆదాయం లెక్కిస్తున్నప్పుడు కొణతాల రమణ అనే దేవస్థానం పర్మినెంట్ ఉద్యోగి, పంచదార్ల సురేష్ అనే అవుట్ సోర్సింగ్ ఉద్యోగి యాభై వేల ఐదు వందలు నగదు నూట ఐదు ఐదు వందల నోట్లు దొంగతనం చేశారు. హ్యాండ్ బ్యాగ్లో పెట్టారు. ఈఓ సీసీ కెమెరాలో చూసి పట్టుకున్నారు. వారిపై గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు, పర్మినెంట్ ఉద్యోగిని సస్పెండ్ చేసినట్టు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని విధుల నుంచి తప్పించినట్టు ఈఓ తెలిపారు.